మహిళా విద్యకు మహాత్మా జ్యోతిరావు పూలే మార్గదర్శకులని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి వ్యాఖ్యానించారు. భారతదేశంలోనే బాలికల కోసం మొదటి పాఠశాలను ఏర్పాటు చేసింది ఆయనేనని గుర్తు చేశారు. విద్య ద్వారానే సామాజిక అసమానతలు తొలగిపోతాయని విశ్వసించిన సామాజిక సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే అని కొనియాడారు. మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగో వర్ధంతిని పురస్కరించుకుని గుంటూరు మున్సిపల్ ట్రావెలర్స్ బంగ్లా ఆవరణలో ఆయన విగ్రహానికి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అణగారిన వర్గాల అభ్యున్నతికి ఆయన కృషి అజరామరమని కితాబిచ్చారు. ఆయన జీవితాన్ని నేటితరం ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు.
జ్యోతిరావు ఫూలే గారి గురించి అందరూ కూడా స్మరించుకుంటూ, ఆయన దాదాపు ఆయన కానీ వాళ్ళ వైఫ్ కానీ ఇద్దరు కూడా మనకి ముఖ్యంగా మహిళల కోసము, అప్రెస్డ్ క్లాసెస్ రైట్స్ కోసము చాలా పోరాడిన వ్యక్తులు. ఇండిపెండెన్స్ టైంలో, దానికి ముందు కూడా సమాజంలో చాలా సమస్యలు ఉన్నప్పటికీ మహిళల్ని ఇంకా డిప్రెస్ క్లాసెస్ని, అప్రెస్ క్లాసెస్ని చాలా హీనంగా సొసైటీ ట్రీట్ చేస్తున్నాయి అనే అంశం మీద అప్పటికే చాలా ఓపెన్గా స్పీక్అవుట్ చేసిన వ్యక్తి ఆయన. ఆయన వాళ్ళ వైఫ్ మాట్లాడడమే కాదు, వాళ్ళని ఇంకా కూడా వాళ్ళ లైఫ్ని మెరుగుపరచడానికి వాళ్ళు ఆయన ఫస్ట్ వాళ్ళ వైఫ్కే ఎడ్యుకేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అట్లాగే వాళ్ళ ఇంట్లో కూడా సిస్టర్తో ఎడ్యుకేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ కలిపి మహిళల కోసము, గర్ల్స్ చిల్డ్రన్ కోసం ఒక స్కూల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా ఎప్పుడంటే ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో, అంటే సమాజంలో ఆ కాలంలో ఇట్లాంటి థాట్స్ లేని సమయంలో ఆయన దీనికి ముందడుగు వేశారు. సో ఇవాళ మహిళలందరూ కూడా ఖచ్చితంగా మనము ఆయనకు కానీ వాళ్ళ వైఫ్ సావిత్రిరావు ఫూలే గారికి కానీ ఖచ్చితంగా రుణపడి ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు చేసిన ఆందోళన, ఆ రోజు తీసుకున్న స్టెప్స్ వల్ల ఇవాళ education, particularly girl child education అనేది కూడా ఒక కామన్గా ఒక రైట్ లాగా అందరు కూడా తీసుకుంటున్నాము. ఒక కాలంలో అట్లా లేదు. సో ఇవాళ ఆయనని గుర్తు తెచ్చుకుంటూ సమాజంలో ఉన్న అందరూ కూడా ఆయన గురించి తెలుసుకొని, ముఖ్యంగా ఇప్పుడు ఉన్న యువత కూడా ఆయన గురించి తెలుసుకొని ఇంకా కూడా ఆ కోణంలో ఇంకా ముందుకెళ్ళాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను.